ఈరోజు తెల్లో మున్సిపల్ కార్మికులు పారిశుద్ధ్య కార్మికులు మీరు చేస్తున్న శిబిరం శిబిరం ఏర్పాటు చేసిన తర్వాత మీరు ఎనిమిది రోజుల నుంచి చేస్తున్న ఈ సమ్మెలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవ పరిస్థితులు చెప్పాలంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక అలజడి సృష్టించే విధంగా మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు ఎందుకంటే ప్రభుత్వాలు స్పందించాల్సిన బాధ్యత అటువంటి ఆలోచన ప్రతి పాలకుడికి ఉండాలి మనం మున్సిపల్ కార్యాలయం ముందు ఈరోజు ఈ విధంగా దీక్షలో అంటే పట్టణం మొత్తం కూడా మీపైనే ఆధారపడి ఉండదు పారిశుద్ధ్యం విషయంలో కానివ్వండి ఎటువంటి సేవా కార్యక్రమాల్లోనే కానీ మీ బాధ్యతలు మీరు నిర్వహిస్తున్న మీ కర్తవ్యం మీరు నిర్వహిస్తున్నా కూడా స్పందించలేని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చేయగలిగేది ఇటువంటి శిబిరం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిలో కూడా ఒక చైతన్యం వచ్చే విధంగా కొంతవరకైనా కొంచెం జ్ఞానం కలిగి స్పందించే మనస్తత్వం వస్తుంది అనే భావన తప్ప అంతకన్నా మీరు ఏం పోరాడగలుగుతారు చెప్పండి ఎందుకంటే పూర్వకాలం నుంచి పాదయాత్రలు చేసి చేశామని చెప్పుకునే మహానుభావులు ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళందరూ ఆ రోజుల్లో ప్రజలతో పాటు నడుచుకుంటూ రోడ్లపైన తిరిగితే సమస్యలపైన అవగాహన వస్తుంది తెలుస్తుంది మనకి సమస్యలు అని చెప్పి వాళ్ళు పాదయాత్రలు చేసేవాళ్ళు కానీ ముఖ్యమంత్రి మాత్రం ఆయన ఆ రోజు తలపెట్టిన పాదయాత్ర కేవలం అబద్ధాలు చెప్పడానికి మోసం చేయడానికి ఇప్పుడు పద్మగారు చెప్తున్నారు ఇక్కడి నుంచి పాపం ముందేమో విఎస్ఆర్ కాలేజ్ వరకు ఆయనతో పాటు నడుద్దాం అనుకుందంట ఎంతో ఉత్సాహంగా విఎస్ఆర్ కాలేజే కాదు నంది వెల్లూరు నడిచి వెళ్దామని నడిచి పాప ఆమె ఆ రోజున సో ఆమె దగ్గర విన్న ఈ సమస్యల పైన రాగానే నేను వారం రోజుల్లోనే ఈ సమస్య పరిష్కారం నేను చేసేస్తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత అని జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పడం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత బాధ్యత లేకుండా అసలు నిజంగా వాస్తవం చెప్పాలంటే ఈ రోజున పారిశుద్ధ కార్మికుల పరిస్థితి మున్సిపల్ ఎంప్లాయీస్ పరిస్థితి రాష్ట్రంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇది ఇప్పుడు కాదు ఇది దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మాకు కూడా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి వాళ్ళు వచ్చి రిప్రజెంటేషన్స్ ఇచ్చి వాళ్ళకున్న సమస్యలు పైన చెప్పుకో చెప్పుకుంటూ వచ్చారు కానీ ఎక్కడ కూడా స్పందించాల్సిన బాధ్యత ఉందని ప్రభుత్వం నుంచి ఎవరు కూడా ముందుకు రాలేదు అది చాలా పొరపాటు ఇప్పుడు మీరు లేవనెత్తిన ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి మాత్రం మీకు స్పష్టంగా చెప్పగలుగుతున్నాను రెండు ప్రధానమైన సమస్యలు నేను ఇప్పుడే మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది ఆరోగ్యం గురించి ఆరోగ్యం అనేది ఒక ప్రాథమిక హక్కు ప్రతి ఒక్కరు కూడా కోరుకునేదే అది మనం చేసే మనం ప్రతిరోజు ప్రభుత్వంలో ఒక ఎంప్లాయీగా ఉన్నా ఒక పౌరుడుగా ఉన్నా మనం మన దేశంలో మనకి సరైన ఆరోగ్య అవసరాలు ఉన్నప్పుడు మనకి ఒక మంచి ఆసుపత్రులు దానికి డాక్టర్లు మందులు ఇవి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది ఈఎస్ఐ హాస్పిటల్ అనేది దేనికోసం అది ఎంప్లాయీస్ కోసం ఒక రక్షణ ఇచ్చే విధంగా ఎంత డబ్బు ఖర్చు అయినా సరే ఈఎస్ఐ హాస్పిటల్లో మీరు కార్డు చూపించుకుంటే ఆ ఎంప్లాయీ కార్డు మీకు అన్ని విధాలుగా ఆరోగ్య సమస్యలు లేకుండా వర్తించేటట్టు వాళ్ళు ఏర్పాటు చేసేవాళ్ళు ఇదంతా ఎందుకు అసలు మనకి ఇక్కడ వెనకాల మనం కట్టుకున్న ఈ అద్భుతమైన గాంధీ మార్కెట్ కాంప్లెక్స్లో ఆ రోజు మీ అందరి కోసం ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేసాం ఐదో అంతస్తులో ఉచితంగా మన మున్సిపాలిటీలో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళు లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవాలనుకుంటే వెనకాల మొత్తం మీకు ఇదే బిల్డింగ్లో ఉచితంగా మీకు ఆ రోజున కళ్యాణ లాగా కూడా ఏర్పాటు చేస్తామని అన్నది నిర్ణయించుకున్నాం కానీ దాని తర్వాత పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు అద్భుతంగా కట్టే మనం ఈ కాంప్లెక్స్ ఈరోజు దాని పరిస్థితి ఏంటి అదేవిధంగా సిపిఎస్ రద్దు గురించి ఆయన చెప్పాడు ఏమైపోయింది ఎందుకు దాని గురించి స్పందించడం లేదు ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయనే విషయం తెలియదా అతనికి మరి ఇచ్చారు ఆ రోజున ఎందుకు దాని గురించి స్పందించడం లేదు కనీస వైద్య సదుపాయాలు ఈ రోజున ప్రభుత్వం నుంచి మనం చక్కటి వైద్యశాల ఉంది మనకి మన గుంటూరు జిల్లాలో మనందరం గర్వపడే విధంగా మనకి తెనాలలో తల్లి పిల్లల హాస్పిటల్ ఉంది ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఉంది దాన్ని ఇంకా ఆధునీకరణ చేయాల్సిన బాధ్యత పోయి ఉన్నదాన్ని కూడా నిర్వీర్యం చేసేస్తున్నారు అసలు మనకి మున్ మున్సిపాలిటీలో మనకి ప్రత్యేకంగా మనకున్న నిధులు ఈరోజు ఏ విధంగా ట్యాక్సులు పెంచాం చెత్తపన్ను విషయం గురించి మీరు అందరూ కూడా ఎన్ని అవమానాలు గురయ్యారు ఏ ఇంటికెళ్ళినా మిమ్మల్ని నిలదీస్తున్నారు కదా చెత్తపన్ను గురించి చేయడాన్ని ఏ షాప్కి వెళ్ళినా కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కదా మరి ప్రభుత్వం మీ సమకూర్చిన నిధుల్ని ఎందుకు మరొకసారి అందరికన్నా ముందు చూసుకోవాల్సిన బాధ్యతగా మన ఎంప్లాయీస్ని మన ఎంప్లాయీస్ బాగుంటే వాళ్ళు ఇంకా బాగా పనిచేస్తారు పారిశుద్ధ్య విషయంలో కానివ్వండి పౌరులకు అందించే సేవల్లో కానివ్వండి ఇంకా ముందు తీసుకెళ్ళగలుగుతారు సిఐటి నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మున్సిపాలిటీలు చేస్తున్నా ఉన్నాను ఇంకా బ్యాలెన్స్ నలభై మూడు మున్సిపాలిటీస్ కూడా త్వరలో ఇందులో చేతాయన్నా రేపటి నుంచేనా ఓకే సో ఈ నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో కూడా మీరందరూ సమ్మెకు దిగితే ప్రజల సంగతి ఏంటి ఎందుకు దీని గురించి మీరు స్పందించడం లేదు ఖచ్చితంగా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి ఈ రోజు ఉన్న వాస్తవ పరిస్థితులు ఏంటంటే ఎక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కనీస మౌలిక సదుపాయాలు లేదు రూపాయి ఖర్చు పెట్టలేదు వీళ్ళు ఒక రోడ్డు పైన కానీ డ్రైన్ పైన కానీ కొత్త యంత్రాలు కొన విషయంలో కానీ ఎక్కడ కూడా వెళ్ళలేదు అన్నీ ఎక్కడ చూసినా స్కామ్లు ఏదో ట్రాక్టర్లు కొన్నారు ఆటోలు కొన్నారు అది కూడా ఒక స్కామ్ కానీ మా మారిపోయింది ఇప్పుడు ఆటో డ్రైవర్ల గురించి కూడా మీరు ఏదో చెప్తున్నారు క్లాబ్ విషయంలో మరి ఎందుకు స్పందించడం లేదు నాకు అర్థం కావాలి ప్రభుత్వం నుంచి తీసుకొచ్చింది వాళ్ళే ఆ పథకం ఆ పథకం ప్రజల్లోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం కానీ స్పందించే మనస్తత్వం లేదు వీళ్ళకి మిమ్మల్ని అందరం కూడా నేను కోరేది ఏంటంటే దయచేసి అర్థం చేసుకోండి మీరు కూడా ప్రభుత్వం నడిపించడం అనేది అంత సులభమైన పని కాదు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ మీకు ఆ మాత్రం మర్యాద ఇవ్వకుండా పిలిచి ఒకసారి మీతో కూర్చుని చర్చించి ఏ విధంగా మనం మనం కొన్ని కొన్ని అంశాలపైన మీరు లేవలయినా కొన్ని అంశాలు ఈ ఐదు అంశాలు ఉన్నాయో ఈ ఐదు అంశాలని ఏ విధంగా మనం పరిష్కారం చేయగలుగుతాం చేసుకోగలుగుతామని ప్రభుత్వం నుంచి స్పందించకపోతే మాత్రం మీరందరూ కూడా ఆలోచించుకోవాలి ఎందుకంటే మీరు కూడా నమ్మకంతో ఈ ప్రభుత్వానికి మీరు ఓట్లేసారు నిలబెట్టారు లేకపోతే ఇంత అధిక సంఖ్యలో వీళ్ళకి మెజారిటీ వచ్చేది కాదు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ నమ్మారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అద్భుతంగా చేస్తున్న కార్యక్రమాలను నమ్మారు మీరు కానీ ప్రతి వర్గాన్ని దెబ్బ కొట్టారు ఈరోజు అంగన్వాడీ మహిళల పాపం వాళ్ళ కేంద్రాలు మూసేసి వాళ్ళు రోడ్డుపైన వచ్చి కూర్చున్నారు మీరు పారిశుద్ధ కార్మికులుగా మున్సిపల్ ఎంప్లాయీస్గా మీరు రోడ్డు మీద వచ్చి నిలబడ్డారు ఇంత ముందే ఇంకో శిబిరానికి వెళ్ళాం లాయర్లు అక్కడ ముందుకొచ్చి కొత్త చట్టాలు ఏదైతే విరుద్ధంగా తీసుకొస్తున్నారు సర రాజ్యాంగానికి విరుద్ధంగా దాని గురించి కూడా పోరాడుతున్నారు ప్రతి రంగాన్ని ఇబ్బంది పెట్టారు దాన్ని మీరు గుర్తించాలి అసలు తెనాలి మున్సిపాలిటీ అంత అద్భుతంగా ఈరోజు ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా మన ఎంప్లాయీస్కి మనం అందుబాటులో ఉండి వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం అయ్యేటట్టు చర్యలు తీసుకునే పరిస్థితి ఉండాలి ఇక్కడ మనకి కానీ వాళ్ళు ఆ మాత్రం కూడా సంక్షేమం గురించి ఆలోచించడం లేదు ప్రతి కార్మికులకి మనం సోదరుడికి సోదరు మనకి ఏదో విధంగా మన మున్సిపాలిటీ నుంచి మనం అండగా నిలబడగలుగుతాం మీరు చూసారు గతంలో మీరు పోరాటాలు చేసినప్పుడు ఏదో విధంగా ప్రభుత్వం నుంచి ఇక్కడ ఉన్న స్థానికం ఉన్న కమిషన్ వచ్చి కూర్చొని మీతో మాట్లాడి చర్చించి సమస్య ఉండకుండా మీకు పరిష్కారం చేయడానికి కోసం ఒక ప్రయత్నం ఖచ్చితంగా చేసాం ఈ సోర్సింగ్ విషయం అంటారా ఇది డెఫినెట్గా రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టు తీసుకోవాల్సిన నిర్ణయం ఇది రాష్ట్ర ప్రభుత్వం అందులో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అబద్ధాల్లో అన్నిటికన్నా పెద్ద అబద్ధం ఇది ఎందుకంటే మీతో పాటు వాలంటీర్లందరిని కూడా రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మందికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని చెప్పి నమ్మించారు వీళ్ళని ఐదు వేల రూపాయలతో పనిచేపిస్తున్నారు ఈ రోజున వాళ్ళందరినీ కూడా కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేరకు మిమ్మల్ని అందరినీ కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ దానికి దానికో విధి విధానం ఉండాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు దాన్ని మీరు అందరు కూడా అర్థం చేసుకుని మీరు చేస్తున్న సర్వీస్ని ఎందుకంటే ఇంత కష్టమైన పని పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చెప్పారు నిజంగానే పారిశుద్ధ్య కార్మికులు అందులో ప్రత్యేకంగా రెల్లి కులస్తులు ఏ విధంగా కష్టపడి పాపం ప్రొద్దులు లేస్తే వాళ్ళ గురించి వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించకుండా మన పట్టణం గురించి మన గ్రామాల గురించి ఇతర ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించి వాళ్ళు కష్టపడతారు దాన్ని మేము గౌరవిస్తున్నాం మీకు ఖచ్చితంగా ఆదరించే విధంగా ప్రభుత్వం మారాలి మనసున్న ప్రభుత్వం రావాలి మీకోసం అంతేగాని ఏదో ఉపన్యాసాలు ఇచ్చేసి ఓట్ల కోసం లబ్ధి కలిగే విధంగా స్పందించే విధ ఆలోచన అది మానుకోవాలి తప్పకుండా పెద్దలు చెప్పినట్టు అనేక ప్రభుత్వాలకి ఈ విధంగానే వినిపించుకున్నారు గతంలో కానీ స్పందించేవి ప్రభుత్వాలు పిలిపించుకుని మాట్లాడి ముందుగా మంత్రి గారి సమక్షంలో తర్వాత అధికారుల సమక్షంలో అవసరమైతే ముఖ్యమంత్రి గారి సమక్షంలో పరిష్కారం మాత్రం జరిగేది ఈరోజు పరిష్కారానికి మార్గమే లేదు అసలు మీకు కలవడానికి కూడా అవకాశం లేదు ముఖ్యమంత్రి గారిని మేము మీరు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి మా సమస్యల పైననే మీరు ఒక ప్రయత్నం చేసినా కూడా ఈరోజు కలిసే పరిస్థితి లేదు జనసేన పార్టీ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీతో మేము ఒక మంచి ప్రభుత్వం తీసుకొచ్చి మీ అందరికి కూడా అండగా నిలబడే విధంగా ప్రతి ఒక్కరికి మీరు కోరిన విధంగా కొన్ని ఆర్థికమైన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దాన్ని బేస్ చేసుకుని తప్పకుండా మీకు మేలు చేసే విధంగా ఒక ప్రయత్నం మాత్రం డెఫినెట్గా మేము చేస్తాం ప్రయత్నమే కాదు నేను మీకు మాటిస్తున్నా పారిశుద్ధ్య కార్మికులకి ప్రత్యేకంగా మాట ఇస్తున్నా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరఫున నూటికి నూరు శాతం మీ అందరికీ అండగా నిలబడ్డానికి రాబోయే రోజుల్లో మేము ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏర్పాటు చేసిన తర్వాత తప్పకుండా మీకు అన్ని విధాలుగా అది ఒక్కోసారి సందర్భంలో ఆర్థిక ఇబ్బందులైనా సరే మీ జీవితాల్లో వెలుగొచ్చే విధంగా తప్పకుండా మేము జనసేన పార్టీ నుంచి మీకు కట్టుబడి ఉంటాం మీ జీవితాల్లో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా మేము ప్రయత్నం అని చెప్పి చాలా స్పష్టంగా మీకు హామీ ఇస్తున్నాను అదేవిధంగా మీరందరూ కూడా దయచేసి ఈ సమ్మెలో ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళందరూ కూడా నేను కోరుకునే పెద్దలందరూ కూడా మీకున్న అనుభవంతో దీన్ని ఇంకా విస్తృతంగా చేసేటట్టు మీరు ఒక మంచి ప్రయత్నం చేయండి ఒక రాజకీయ పార్టీగా మేము మీకు అండగా నిలబడడానికి కోసం ఈరోజు వచ్చాం మా గుంటూరు జిల్లా అధ్యక్షులు గాజీ వెంకటేశ్వరరావు గారు కానీ మా జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఎప్పుడు కూడా మీకు ఈ సమస్య పైన మీరు చేస్తున్న పోరాటం మీరు అడిగి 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 అలసిపోయారు కాబట్టి మీరు చివరికి ఈ స్థాయికి వచ్చారు రిప్రజెంటేషన్లు ఇచ్చారు ఎవరు పట్టించుకోవడం లేదు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది ఈ రోజున స్పందించలేని ప్రభుత్వం స్పందన కార్యక్రమం ఏర్పాటు చేస్తుంది మనసున్న ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి కూర్చుని మాట్లాడి ఇటువంటి కార్యక్రమాలు మీకు రోడ్డు పైన దిగ దిగకుండా చూడడానికి ఆయన ప్రయత్నం చేసేవాడు అది మాత్రం ఇక్కడ జరగలేదు రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేస్తున్న ఈ ఆందోళన మీకు రావాల్సిన బెనిఫిట్స్ అది ఆరోగ్యపరమైన బెనిఫిట్స్ కానివ్వండి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానివ్వండి లేదా వేతనాల విషయంలో కానివ్వండి తప్పకుండా కూర్చొని చర్చించుకుని ఒక సమగ్రమైన ఆలోచనతోటి ప్రతి కుటుంబానికి ప్రతి ఎంప్లాయీకి న్యాయం చేసే విధంగా ప్రభుత్వాలు నిలబడాలి అటువంటి ప్రభుత్వం కోసమే మేము రాబోయే రోజుల్లో ముందుకు స్థాపించబోతున్నాం తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు రాబోయే రోజుల్లో డెఫినెట్గా మీకు మేలు జరుగుతుంది ఇటువంటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యత మా లాంటి వాళ్ళు కూడా మేము నిలబడతాం మీకోసం అని చెప్పి చాలా స్పష్టంగా మీకు చెప్పుకుంటూ జనసేన పార్టీ తరఫున ఇంకోసారి మీకు హామీ ఇస్తున్నాను కార్మిక సోదరులకు కార్మిక సంఘాల్లో ఉన్న ప్రతి ఎంప్లాయీకి ప్రత్యేకంగా మనకి ఈ రోజున పారిశుద్ధ్యం విషయంలో మీరు పడిన కష్టాలని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీ జీవితాల్లో గౌరవం నింపే విధంగా ఆర్థికంగా మీకు బలోపేతం చేసే విధంగా జనసేన పార్టీ ప్రభుత్వం రాబోయే రోజు నిలబడుతుందని చాలా స్పష్టంగా మీకు హామీ ఇస్తున్నాను ఈ సందర్భంగా తెలుపుకుంటూ చాలా తీసుకుంటున్నాను జైన్